సంగారెడ్డిలో భౌతిక రసాయన శాస్త్ర జిల్లా స్థాయి ప్రతిభా పరీక్ష నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని సైన్స్ కార్యాలయంలో ఫిజికల్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రతిభా పాఠవ పరీక్షలో ఫోరం అధ్యక్షులు శ్రీకాంత్, సైన్స్ అధికారి సిద్ధారెడ్డి, DCEB chairman Limbaji, సభ్యులు మదనగోపాల్, నరేందర్తో పాటు ఫోరం సభ్యులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
సెల్ ఫోన్లకు మనకు జిల్లా ఎస్పీఎస్సీ సభ్యుల మనకు QR code ఆవిష్కరిస్తుంది. ఈ QR code link ద్వారానే మనము పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. మరి జాగ్రత్తగా పార్టిసిపేట్ చేయగల
సిద్ధారెడ్డి సార్.
Right now, 11:37.
సలహాలు అందించిన సిద్ధారెడ్డి గారి సారికి ధన్యవాదాలు. మరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సంగారెడ్డి జిల్లా ఎస్పీఎస్టీ కన్వీనర్గా వ్యవహరిస్తూ నిరంతరం సలహాలు సూచనలు అందిస్తున్న రమేష్ సార్ గారు.
దీనికి సంబంధించిన భౌతిక శాస్త్రంలో కావచ్చు, గణిత శాస్త్రంలో కావచ్చు, అన్ని శాస్త్రాలకు సంబంధించిన ప్రతిభా పరీక్షలు మీకు జిల్లా స్థాయిలో ఎంపికైన వాటికి కూడా ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. ఈ మధ్యలో కొన్ని సబ్జెక్ట్ ఫోరమ్స్ వారు బుక్లెట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ నిరంతరంగా మనకు లింబా సార్ గారి ఆధ్వర్యంలో ఉదయం సాయంత్రం ప్రత్యేకమైన తరగతులు ఉపాధ్యాయుల కృషి చేయడం జరుగుతుంది. చక్కటి 10వ తరగతిలో భౌతిక శాస్త్రం కావచ్చు, ఆల్ సబ్జెక్ట్స్ మంచి చక్కటి ఫలితాలు. ఈసారి మార్కులు తీసే మార్కులే కదా సార్ ఈసారి. ఈ కొన్ని రోజులు మనకి ఇంకా కరెక్ట్గా ఈ రోజుకి 39 డేస్ SSC exams ఉన్నాయి. దాంట్లో కూడా అందరు 10వ తరగతి విద్యార్థులు కాబట్టి ఈ 39 రోజులు మీ ఫోన్లను మిగిలిన అన్నింటినీ పక్కన పెట్టి ఒకటే మనకు చక్కటి మీ గైడ్ టీచర్స్ కాబట్టి మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉపాధ్యాయులు చెప్పిన సూచనలు పాటిస్తూ చక్కటి ప్రతిభ చక్కటి ఫలితాలు తీసుకొని వస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. అదేవిధంగా భౌతిక శాస్త్రం ఫోరం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, వారు సహకరించిన మండల ఇన్ఛార్జ్ అందరికీ కూడా శుభాభివందనాలు సార్. ఈ రోజు వరకు చక్కటి నిర్వహణ చేసినందుకు మీకు విద్యాశాఖ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిరంతరం రాత్రింబవళ్ళు ఫోన్ చేస్తూ మళ్ళీ గౌరవ DO గారి ఆదేశాల మేరకు ప్రతి ప్రొసీడింగ్ నుంచి కావచ్చు, ప్రతి దాన్ని సలహాలు సూచనలు తీసుకుంటూ ఇక్కడ దాకా చక్కగా నిర్వహించినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు.
మొట్టమొదటిగా టాలెంట్ టెస్ట్ను జిల్లా స్థాయిలో ప్రారంభించిందే ఫిజికల్ సైన్స్ ఫోరం. తర్వాత తర్వాత అన్ని సబ్జెక్ట్స్ మరి టాలెంట్ టెస్ట్లను పెట్టడం స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈసారి కొత్తగా ఇంగ్లీష్ టాలెంట్ టెస్ట్ కూడా మనం నిర్వహించుకున్నాం జిల్లా స్థాయిలో. సో ఇది చాలా అవసరం కూడా, టాలెంట్ టెస్ట్ నిర్వహించుకోవడం చాలా అవసరం విద్యార్థులకు కూడా. మరి ఫ్యూచర్లో వేరియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడంలో మీకు ఎలాంటి భయం లేకుండా ఉండడం కానీ, మీకు రాయడం పట్ల వేరే వేరే బుక్స్, ఎలాంటి బుక్స్ చదవాలి అనేది అవగాహన తెచ్చుకోవడం కానీ, సో చాలా ఉపయోగాలు ఉన్నాయని ఇంతకుముందే మనకు చెప్పడం జరిగింది. సో ఫిజికల్ సైన్స్కి వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక టీచర్, ఫిజికల్ సైన్స్ టీచరు కాంతి లైట్ గురించి పాఠం చెప్తా ఉన్నాడు అనుకో. టీచర్ కూడా ఏం చేస్తాడు, అరే ఎక్స్రే, వైరే, గామారే వీటి యొక్క డిఫరెన్స్ ఏంటిది, వాటి నిర్వచనాలు ఏంటిది, ఇది మంచిగా చదువుకుంటారా, ఇది కంపల్సరీ ఎగ్జామ్లో వస్తుంది, మీకు మార్కులు కూడా 5 బై 5 వస్తుంది, 5కు 5 వస్తుంది అని టీచర్ చెప్తాడు. పిల్లవాడు కూడా ఏం చేస్తాడు, ఎక్స్ why gamma వీటి డిఫరెన్స్ నేర్చుకుంటాడు. అచ్చు గుద్దినట్లు పుస్తకంలో ఉన్నది ఉన్నట్లు టీచర్ చెప్పింది చెప్పినట్లు ఎగ్జామ్లో రాస్తాడు. రాస్తే 5 5 వస్తుంది. నేనేం చెప్తున్నా అంటే మనము మార్కుల కొరకు కాదు చదవడం, మనము మార్కుల కొరకు కాదు. ఒక విద్యార్థి.